ఈరోజు రైతులు చేపట్టిన ఉద్యమం ఈ దేశంలో చారిత్రలో నిలిచిపోతుంది, చారిత్రాత్మకమైంది. ఈరోజు బంద్ కూడా మొత్తం దేశ ప్రజలందరూ రైతులకు అండగా నిలబడిన సందర్భం ఇది. యావత్ భారతదేశం ఈ బంద్కి సపోర్ట్ ఇచ్చింది. నేనేమంటానంటే, ఇదే రైతులు, ఈ దేశంలో ఉండే ఇదే రైతాంగం, రెండుసార్లు మోడీ ప్రభుత్వాన్ని ఓట్లేసి గెలిపించిన రైతాంగం, వాళ్ళు మీరు తెచ్చిన కొత్త చట్టాల్లో నష్టం వస్తుందని చెప్పి రోడ్లెక్కినప్పుడు దీనికి భేషజాలకు పోవాల్సిన అవసరం లేదు. వెంటనే కొత్త చట్టాలు, ఒకటి ఎంఎస్పిని చట్టబద్ధం చేయటం, రెండు మార్కెటింగ్ వ్యవస్థను మరింత పటిష్టం చేయటం, మూడు ప్రైవేట్ కంపెనీలు రైతులతో అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు ఎంఎస్పి పైనే దాంట్లో అగ్రిమెంట్లో ఉండాలని కండిషన్ పెట్టడం, నాలుగు ఈ అన్లిమిటెడ్ స్టాక్స్ ఈ కంపెనీలు చేసినప్పుడు, పంట ఉత్పత్తుల్ని వాళ్ళు విపరీతంగా స్టాక్ చేసినప్పుడు కన్జ్యూమర్ మీద, వినియోగదారుల మీద భారం పడకుండా చూడటం, ఇవన్నీ అవసరం. నేనేమంటానంటే, ఈరోజు భేషజాలకు పోకుండా, ప్రతిష్టకు పోకుండా మోడీ గారి ప్రభుత్వం ఒక మెట్టు దిగి ఇవటి అన్నిటినీ కొత్త చట్టాలు, ఈ చట్టాలు రద్దు చేసి కొత్త చట్టాలు తీస్తే మీ విలువ పెరుగుతుంది. మీకు ఆ రైతుల్లో, భారతదేశంలో రైతుల్లో మరింత మీకు, I mean, support పెరుగుతుంది. ఇది నా డిమాండ్ ఏంటంటే, మీరు రైతుల విషయంలో ఏం రాజకీయ పార్టీలకు సంబంధం లేని రైతు ఉద్యమంలో దీన్ని మీరు ఇన్ని రోజులు, I mean, ప్రభుత్వం స్పందించకపోవటం, కేంద్ర ప్రభుత్వం స్పందించకపోవటం దురదృష్టకరం. వెంటనే, వెంటనే ఒక ప్రకటన ప్రధానమంత్రి గారు చేసి రైతు సంఘాలతో కూర్చొని సయోధ్యగా కొత్త చట్టాలు తేవాల్సిన అవసరం ఈ దేశ భవిష్యత్తు కోసం ఉందని చెప్పి, ఈ దేశంలో ఉండే రైతుల భవిష్యత్తు కోసం ఆలోచించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా.